Hi, hello, welcome to our channel. నేను మీ రైతు బిడ్డ స్వాతిని. ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి గోకరకాయ టమాటా అన్నమాట. గెటప్ ఏంది కొత్తగా ఉందనుకుంటారా? మొలక జల్లి వచ్చినాం అన్నమాట. గోసి పోసిన, ఇక అది అట్నే ఉంచిన, తీయలేదు. పని అంతా అయిపోయినాక తీద్దామని. ఏం చేస్తున్నారు మీరు? ఈరోజు నేనైతే గోకరకాయలు ఉడకబెడుతున్నా. చాయ్ తాగినా, అన్నం వండాలి. గ్యాస్ ముట్టే ముందుకే టక్క టక్క కొడితే ఆడ వెలుగుతుంది చెప్పండి. తొందర ఎందుకే నీకంత తొందర స్వాతి అన్నట్టుంది. ఇక అన్నం కూర అయితే ఉడుకుతుంది. ఇక బాంటి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేసే పని ఏందో మీకు చూపిస్తా. ఇంట్లో అయితే ఆడి ఆడనే ఉన్నవి, ఇంకా ఇల్లు చదరలేదు. మొలక జల్లి వచ్చినాం కదా, అట్లనే ఉన్నాయి అన్నమాట. బెడ్షీట్స్ కూడా ఎత్తలేదు. ఏందో అమ్మ ఫోన్ చేస్తుంది. ఇప్పుడైతే నేను వడ్లు ఎండపోయాలన్నమాట. యుద్ధానికి సిద్ధం. టైం అయితే 9:30 దాటింది. ఆకలి అయితే బిర్రుగా అవుతుంది, కానీ తప్పదు, ఏం చేయాలి, వంట కాలేదు కాబట్టి ఇంతలో వడ్లన్నా పోసేస్తా. ఇక రండి వడ్లు పోద్దాం. నాతో పాటు మీరు కూడా ఈరోజు వడ్లు పోద్దురు. పోస్తారా లేకపోతే ఉత్తిగానేనా? మా ఊరు బ్యాండ్ మేళ పోతుంది చూడండి. ఆ బ్లూ పట్టాలనేమో వడ్లు ఎండినవి, ఈ ఎల్లో పట్టాలనేమో ఇంకా ఎండలేదన్నమాట. ఇంకొద్దిసేపు ఎండబెట్టాలి. ఇవి నిన్న ఎండిన ఎండినవి అన్ని పైన కుప్ప పోసిన. మంచి దాటంగా ముద్దు ముచ్చట్లు మునిగిపోదమ్మా. Bye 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 bye. బాయ్లోనే బాయ్లోనే బలి బలికే బాయ్లోనే బలి బలికే. కప్ప హై. సుర్రా సుర్రన్నాడే, సుర్రన్నా గున్నాడే, సురంటూ పడ్డాడే, చూపులతో గిల్లాడే, అందర పిల్లాడే, ఆయి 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 ఏ. సుర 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 సుర.
ఇప్పుడు కారులో పోయింది ఎవరో తెలుసా? ఛీ, కారు కాదు, బైక్ మీద పోయింది ఎవరో తెలుసా? మన సాయి వాళ్ళ డాడీ అన్నమాట, మామయ్య అన్నమాట ఆయన అయితే. ఇప్పుడైతే ఈ వడ్లు నిన్ననే ఎండినవి. మనకు గింజ ఎండింది ఎండని తెలవడానికి ఒక గింజ తీసుకొని కొరికి చూస్తే కటక్కు అన్నది, ఇక ఎండినట్టే అన్నమాట. ఈ ఇళ్ళవి మాత్రం కొద్దిగా పదును, అంటే అంత కటక్కు అన్నట్లే, గింజ నెమ్ముంది. అందుకని ఇవి అయితే మళ్ళీ ఎండబోయాలి. అవేమో అట్నే ఉంచుతా, ఇవైతే ఎండబోస్తా. వడ్లెండ నేర్పడం అయితే అయిపోయింది. చూడండి, తిండొడ్లు కదా, కొన్నినే ఉన్నాయి అన్నమాట. ఇక దబ్బున్న అయిపోయినవి. ఆకలి అయితే ఏమైతుంది, కడుపులో ఎలుకలు అయితే జొరబడి గోల చేస్తూ ఉన్నవి. ఇక వంటకాడికి పోదాం. వంట ఎంత వరకు వచ్చిందో. అన్నం గ్యాస్ మీద పెట్టి వచ్చిందన్నమాట. అది పొంగిందో పొర్లిపోయిందో తెలియదు, పోయి చూడాలి. మరి మీరు తిన్నారా? ఏమేం కర్రీస్? పక్క బట్టలు కూడా ఎత్తలేదు ఇంకా. అన్నం అయితే పొంగుకు రాలే కానీ గోకరకాయలు అయితే పొంగుకు వచ్చినాయి అన్నమాట. ఇంకా గ్యాస్ మీద ఏం పొంగలేదు, ఆడపని ఆనే ఉంది. ఏంద్రు ఇలా పిలక జుట్టు వేసినావేంద్రు?
మమ్మీ వేసింది.
మమ్మీ వేసిందా? ఒక్కసారి నీ పిలక జుట్టు చూపి. వామ్మో, అందరికి ఒకటి ఉంటే నీకు రెండు ఉన్నాయి ఏంద్రు? వెనక కొట్టు. ఇగో ఇట్లా రెండు పిలకలు వేద్దాం అనుకున్నా కానీ అస్సలు అందట్లేదు, జారిపోతా ఉంది. ఇక వెనక మెడల కింద గుచ్చుకుంటుందంటే వెనక కూడా ఒకటి కట్టిన అన్నమాట. ఐషుగానికి పిలక జుట్లు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి.
బాయ్.
పిలక జుట్టు బాబనమ్మా.